హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడు మీరు చూస్తున్నది జిమ్ చేయడానికి ఉందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ పక్కనే బిల్డింగ్స్ ఉన్నాయి చూడండి, కనిపిస్తున్నాయా? ఇక్కడ షూటింగ్స్ కూడా జరుగుతాయి. చాలా పెద్దవి అన్నమాట ఈ బిల్డింగ్స్ అయితేను. నేనైతే మీకు చూపిందామని అయితే ఇక్కడికి వచ్చేసాను. ఎంత హైట్లో ఉన్నాయో చూడండి. చూస్తున్నారు కదా, పైన పిల్లలైతే గేమ్స్ ఆడుతున్నారు. గేమ్ని బట్టి కాస్ట్ ఉంటుందండి. క్రికెట్ ఉంది, వాలీబాల్ ఉంది, హాకీ ఉంది, టెన్నిస్ ఉంది, ప్రతిదీ కూడా ఉందండి. మనం ఏ గేమ్ ఎంచుకుంటే గేమ్కి తగ్గట్టు కాస్ట్ ఇస్తారండి. అలానే పక్కనే బిల్డింగ్స్ చూడండి. మూవీస్ తీయడానికి అయితే ఎక్సలెంట్ అండి ప్లేస్ అయితే. చూస్తున్నారా? ఫ్లాట్స్ ఎన్ని ఉన్నాయో ఒకసారి కౌంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు కౌంట్ చేయండి. బిల్డింగ్స్ మధ్యలోంచి ఫ్లైట్ వెళ్తుంది చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా అటు ఇటును మధ్యలో గ్యాప్ ఉందండి. సపరేట్ సపరేట్గా మధ్యలో గ్యాప్ వచ్చేలాగా కడతారు. ఇటు సైడ్ అయితే బిల్డింగ్స్ చూస్తున్నారా? ఈ బిల్డింగ్ చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుద్ది. ఈ బిల్డింగ్కి ఆ బిల్డింగ్కి మధ్యలో గ్యాప్ అంటూ కనబడుతుంది కదా, అట్లనే అటు సైడ్ కూడా ఉంది, చూపిస్తాను రండి. చూస్తున్నారు కదా, ఆ బిల్డింగ్కి ఈ బిల్డింగ్కి గ్యాప్ మధ్యలో ఉంటుందని చెప్పాను కదా, ఇదే ఆ గ్యాప్ అయితేను. చూస్తున్నారా, ఫుల్ అటాచ్డ్గా రౌండ్గా కట్టేశారు. చాలా అందంగా ఉంటుంది. ఆ చివరి దగ్గర నుంచి అదొకటి, ఇదొకటి, ఇదొకటి, అదొకటి, మొత్తం అటాచ్డ్గా కట్టారండి. చూడండి, చాలా బాగుంటుంది ఇదైతేను. లోపలికి పోవడానికి ఎంట్రీ గేట్ అండి ఇది. ఇక్కడ సెక్యూరిటీ ఉంటారు, చాలా టైట్గా చూస్తారనమాట. లోపల వాళ్ళు బయటకు రావాలన్నా, బయట వాళ్ళు లోపలికి వెళ్ళాలన్నా మనకి ఐడి కార్డు లాంటి ఇస్తారు. అది ఉంటేనే లోపలికి అలౌ చేస్తారు, లేకపోతే చేయరండి. టైట్ సెక్యూరిటీ అయితే గట్టిగా ఉంటుందండి ఇక్కడైతే. చూస్తున్నారు కదా, లోపల సెక్యూరిటీ అని ఉన్నారు చూడండి, చివరి ఉంటారు, అక్కడ ఉన్నారు చూడండి, సెక్యూరిటీ అనమాట. చెక్ చేసుకుంటారండి, కార్డు ఉంటేనే లోపలికి వెళ్ళాలి, లేకుంటే లేదు. ఇక్కడ ఉన్నారు చూడండి సెక్యూరిటీ. కార్స్ అవి లోపలికి ఎలా చేయడానికి ఇక్కడైతే ఇంకొకటి పెట్టారు.
చూడండి, అక్కడ సెక్యూరిటీ అని ఉన్నారు చూసారా, అక్కడ ఉన్నారు. ఇక్కడ ఒక ఆయన ఉంటారు. ఈయన మనకి లోపలికి వెళ్ళాలన్నా బయటకు వెళ్ళాలన్నా కార్డ్స్ ఇక్కడే చూపించాలి. ఇక్కడ చూపిస్తేనే లోపలికి వెళ్ళాలి, లేకుంటే లేదండి. ఓకేనా? ఓవరాల్ బిల్డింగ్ అయితే ఇలా ఉంటుంది చూడండి. వ్యూ అయితే ఎక్సలెంట్, అదిరిపోద్దండి. ఎవరైనా వచ్చి చూడాలనుకుంటే చూడండి. ఓకేనా? వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.